దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దూరాన సమీపన నా దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని ఇష్టానుసారంగా జీవించిన, దేవునితో పాటు నడిచిన, దేవుని యొక్క ఉద్దేశములు, ఆలోచనలు, తలంపులు కలిగి ఉన్నటువంటి ఒక దేవుని యొక్క భక్తిలోను విశ్వాసములోను ముందడుగు వేసినటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఆయన పేరు ఏమైనదంటే హానోకు. ఏం పేరు? హానోకు. నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకు తన సొంత ఆలోచనలు, సొంత ఇష్టాలు, సొంత విషయాలు వదిలిపెట్టి దైవ చిత్తము ఏమై ఉన్నదో గుర్తెరిగి ఆ ప్రకారముగా తన జీవితాన్ని కొనసాగించేవాడటండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటే చాలా మంది వారి వారి యొక్క ఇష్టాలు, వారి వారి యొక్క ఆశలు, వారి వారి యొక్క ఆలోచనలు, వారి వారి యొక్క తలంపుల ప్రకారం జీవిస్తూ ఏదో కొద్ది సమయం మాత్రమే దేవునికి ఇస్తూ ఉన్నారు. కానీ హానోకు అలా లేడు. తన జీవితంలో కావాల్సిన సమస్తము దేవుని ద్వారా పొందుకోగలనటువంటి పూర్తి విశ్వాసము కలిగి ఉన్నాడు. నాకేది కావాలన్నా నా ప్రభు దాన్ని దయచేస్తాడనేటువంటి నమ్మకం కలిగి ఉన్నాడు. తద్వారా హానోకు దేవునితో పాటు కొనుక్కోబడేటువంటి అట్టి గొప్ప కృప దేవుడు అతనికి దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఒక మూడుగా మనం చూడగలిగినట్లయితే, మొట్టమొదటిగా హానోకు విశ్వాసము కనపరిచాడంటండి. దేవుని యందు మాత్రమే విశ్వాసము, దేవుని యందు మాత్రమే విధేయత, దేవుని చిత్త ప్రకారం జీవించడమే తన జీవితము లక్ష్యముగా తను పెట్టుకున్నాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. నిజమే, తనంత విశ్వాసముగా, తనంత భక్తిగా, తన యొక్క తనంత నిజముగా ఎంతగానో దేవుణ్ణి ప్రేమించి ఎంతగానో దేవుణ్ణి గణపరిచి ఉన్నాడు కనుకనే దేవుడు, బాబు ఇక నీవు ఇక్కడ వద్దు హానోకు, నాతో పాటు కొనిపోబట్ నాతో పాటు రాని పిలిచి ఉండొచ్చేమో. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకి ఏమున్నా లేకపోయినా దేవుని పట్ల విశ్వాసమును విడిచిపెట్టేవారుగా మనం ఉండకూడదు. ఎప్పుడైతే దేవుని యందు మనం విశ్వాసము కనపరుస్తామో, ఎప్పుడైతే దేవుని ఇష్టానుసారంగా మనం జీవిస్తామో, ఎప్పుడైతే దైవం సంబంధమైనటువంటి ఆలోచన మనం కలిగి ఉంటామో, తద్వారా దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా తీర్చబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకు విశ్వాసము దేవుని యందు కనపరిచాడండి. ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే పరిశుద్ధ గ్రంథం నుంచి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో ఆ మాటలు మనం చూద్దాం.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను. అతను కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందినంటండి. విశ్వాసాన్ని బట్టి మరణం అనేటువంటి రుచి చూడల, మరణము తన దరిదాపులోకి రాకుండానే హానోకు దేవునితో పాటు వెళ్ళాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి రక్షణ పొందాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. రక్షణ పొందిన కాడి నుంచి మంచి శ్రేష్టమైనటువంటి ఆలోచన, దైవికమైనటువంటి స్థితి కలిగి ఉండాలనుకుంటారు. కానీ మధ్యలో వారికి ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని జీవించేవారు లేకపోలేదు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకు కలిగి ఉన్నది ఏందో తెలుసా? దేవుని యొక్క ఇష్టానుసారంగా తను జీవించాడంటండి. దేవుని ఎంతగా ఇష్టపడేటువంటి స్థితి తను కలిగి ఉన్నాడు. ఈనాడు మనం చూస్తూ ఉంటే చాలా మంది ఏదో చేయాలి, ఏదో చెందాలి, ఏదో సాధించాలి, ఏదో పొందాలనుకుంటా ఉంటారు. కానీ దేవుని ప్రేమ నేను పొందుకుంటున్నానా, దేవుని ఇష్టడుగా నేను ఉన్నానా, దేవుని చిత్త ప్రకారం నేను జీవిస్తానని ఒకసారి పరిశోధన చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక అందుకనే విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు తనకున్నటువంటి పూర్తి విశ్వాసం ఏంటంటే, నేను బ్రతికి ఉన్నా దేవుని చిత్త ప్రకారమే ఉంటాను, నేను మరణించినా దేవునితో ఉంటాననేటువంటి విశ్వాసం తను కనపరిచాడు. కనుకనే హానోకు మరణము రుచి చూడకుండా దేవునితో పాటు కొనుపోబడ్డాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకుని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుని యందు మాత్రమే పూర్తి విశ్వాసము కనపరిచేవారుగా, విధేయత కనపరిచేవారుగా, నమ్మకం కనపరిచేవారుగా, దేవుని ఇష్టానుసారంగా జీవించేవారుగా మనం ఉంటే, ఒకవేళ ఈ లోకంలో మనం మరణించినప్పటికీ పరలోకంలోనికి దేవుడు మనకి స్థానము దయచేస్తాడు. దేవుణ్ణి కన్నులారా చూసేటువంటి గొప్ప ధన్యత మనకు దయచేస్తాడు. దేవుని యొక్క చిత్త ప్రకారం మనం జీవించి విశ్వాసంగా నడవగలిగినట్లయితే, ఆనాడు హానోకు మరణం రుచి చూడకుండా ఎలాగైతే ప్రభు దగ్గరికి, దేవుని దగ్గరికి వెళ్ళాడో, మనం కూడా ఈ లోకంలో జీవించినంత కాలం దేవుని యందు విశ్వాసం, దేవుని ఇష్ట ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా, దేవుని యందు విధేయత కలిగి ఉంటే, మరణం కూడా ఈ కాలము చెల్లిన తర్వాత, ఈ లోకంలో ఉన్నటువంటి కాలము చెల్లిన తర్వాత పరలోకానికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక హానోకు వలె విశ్వాసం కలిగి ఉందామండి. ఇంకో వ్యక్తి ఉన్నాడు విశ్వాసంగా, మోషే నమ్మకముగా విశ్వాసంగా ఉన్నాడు. అందుకని దేవుడు తెలియపరిచాడు మోషేను బట్టి, నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తులను తెలియపరిచాడండి. ఈరోజు ఉన్నారా నమ్మకంగా మనం దేవుని చిత్త ప్రకారం, దేవుని ఆజ్ఞ ప్రకారం, దేవుని తలంపు ప్రకారం, దేవుని ఇష్ట ప్రకారం జీవిస్తున్నావా నమ్మకంగా లేదన్నది పరీక్షించుకొని హానోకు వలె దేవుని యందు విశ్వాసముగా ఉండగలిగితే నిన్ను బట్టి దేవుడు ఆనందభరితుడు అవుతాడు. నిన్ను బట్టి దేవుడు నా బిడ్డ ఎంత చక్కగా విధేయత కలిగి ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉన్నటువంటి ఆలోచన కలిగి నీకున్నటువంటి చింతని, నీకున్నటువంటి బాధని, నీకున్నటువంటి వేదన, నీకున్నటువంటి శోధని నజరేయుడైనటువంటి యేసు నామములో విడుదల దయచేయును గాక. ఆమేన్. రెండో మాట మనం చూడగలిగినట్లయితే హానోకు కలిగి ఉన్నటువంటి రెండో క్వాలిఫికేషన్ మనం చూడగలిగినట్లయితే దేవునితో అతని నడకంట, దేవునితో పాటు నడిచాడంటండి. నిజమే, తన జీవితము, తన ఇష్టము, తన ఆలోచనలు సమస్తం విడిచిపెట్టి దేవుని యందు మాత్రమే విశ్వాసం కనపరిచి తద్వారా దేవునితో పాటు నడిచాడు. ఆయన శ్రేష్టమైనటువంటి మార్గాలు, ఆయన శ్రేష్టమైనటువంటి కృపలో, ఆయన శ్రేష్టమైనటువంటి తలంపులో హానోకు నడిచాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. ఆ మాటలు చూద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఆదికాండం ఐదవ అధ్యాయము, ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. చూడండి నా ప్రియా దేవుని బిడ్డలారా, హానోకు అంట దేవునితో నడిచాడు. ఈరోజు చాలా మంది ఏదో ఏదో ఆలోచనలతో నడుస్తూ ఉంటారు, వ్యర్థమైనటువంటి సహవాసాలతో నడుస్తూ ఉంటారు, వ్యర్థమైనటువంటి స్నేహితులతో నడుస్తూ ఉంటారు, పనికిరానటువంటి లోక సంబంధమైనటువంటి స్థితిలో నడిచేవారు లేకపోలేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకు దేవునితో దేవుని చిత్త ప్రకారం నడిచారు. అనగా తన ఆలోచనలు, తన తలంపులు, తన ఉద్దేశాలు తీసి పక్కన పెట్టి దైవిక సంబంధమైనటువంటి ఆజ్ఞ ప్రకారం తను నడిచాడంటండి. ఆనాడు శృంగారమైనటువంటి దేవాలయం దగ్గర పుట్టిన మొదలుకొని కుంటిగా ఉన్నటువంటి వ్యక్తికి దేవుని నామములు అక్కడ స్వస్థత జరగంగానే తను హఠాత్తున లేచి దిక్కున లేచి నడుచుచు దేవాలయంలోకి వెళ్ళాడని లేఖనం తెలియపరుస్తుంది. ఎందుకు దేవాలయంలోకి వెళ్ళాడంటే తన మనసులో నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, నాకు కాళ్ళు వస్తే దేవుని హృదయపూర్వకంగా ధ్యానించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు కనుకనే ఆ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో దేవాలయంలోకి తను వెళ్ళాడండి. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఏమీ కూడా లేదన్నది గమనించి దేవునితో నడిచేవారిగా మనం ఉందామండి. పరిశుద్ధ మందిరానికి వెళుతూ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మంచి పరివర్తన కలిగినటువంటి అంటే మాదిరిగా జీవిస్తూ ప్రార్థన యందు వాక్యం యందు ఎడతెగక దేవుని చిత్త ప్రకారము నడిచేటువంటి స్థితి నీవు కలిగి ఉండగలిగితే పరలోకములో నీ కొరకు ఒక పట్టణము ఏర్పాటు చేయబడి ఉన్నది. ఈ లోకములో ఇల్లున్నా లేకపోయినా, ఆస్తులున్నా, అంతస్తులు ఉన్నా అంతస్తులు ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ పరలోకంలోకి మనకు ఒక స్థానం కావాలి. పరలోకంలో నా పేరు ఉండాలి అన్న ఆలోచన నీవు కలిగి ఉండాలంటే ఈ లోకములో జీవిస్తున్నటువంటి ఈ జీవితము దేవుని చిత్త ప్రకారము నడవగలిగితే పరలోకానికి వెళ్ళేటువంటి అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, హానోకుకి మరణం రుచి తెలియదు. హానోకు శోధన వచ్చినా వేదన వచ్చినా ఎలాగున్నప్పటికీ ఆనందకరమైనటువంటి జీవితాన్ని జీవించాడు. మహదానందకరమైనటువంటి స్థితిలో ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే లోక సంబంధమైనటువంటి సమస్తము విడిచాడు, తన స్థితిగతులు మార్చుకున్నాడు, సమస్తము దైవ ఇష్టాన్ని తను జీవితంలో కొనసాగించాడు. అందుకనే విశ్వాసములో వెనుకు తిరిగి ఉండేటువంటి వాడిగా లేడు. అందుకనే విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుని యొక్క ఇష్టడుగా హానోకు ఉండగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక నుంచైనా దేవునితో నడిచేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే నిన్ను బట్టి దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. దేవునితో నడిచేటువంటి స్థితి అనగా నిత్యము దేవుని చిత్త ప్రకారము, ఆలోచన ప్రకారము, తలంపు ప్రకారము, ఉద్దేశ ప్రకారము జీవించేటువంటి స్థితి నీవు కలిగి ఉంటే నీ స్థితి, నీ పరిస్థితి దేవుడు మారుస్తాడు. నీకున్నటువంటి ఇబ్బందులు తీసివేస్తాడు. నీకున్నటువంటి అనారోగ్య సమస్యలను స్వస్థపరుస్తాడు. నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవాది యొక్క బంధకాల నుంచి యేసుక్రీస్తు ప్రభువారు విడుదల దయచేయును గాక. ఆమేన్. కనుక దేవునితో నడుద్దామండి. దేవుని చిత్తాన్ని ఎందుకు గుర్తెరిగి ఆయన చిత్త ప్రకారం, ఆయన ఆజ్ఞ ప్రకారం, ఆయన ప్రేమ ప్రకారం మనం జీవించగలిగినట్లయితే ఎంత నమ్మకంగా ఉన్నావు, నా నా యందు నీవు నడు, నా యొక్క చిత్త ప్రకారం, ఆజ్ఞ ప్రకారం నడుస్తున్నావు కనుక నేను నిన్ను ఘనపరుస్తాను అంటాడండి దేవుడు. దేవుడు తన బిడ్డలందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని, తన కృపాక్షేమం కాపుదల్లో ఉంచాలని, తను ఘనపరచాలని ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక దేవునితో నడిచేటువంటి స్థితి మనం కలిగి ఉండగలిగితే దేవుడే మనల్ని ఘనపరుస్తాడు. ఎక్కడైతే అవమానం ఉందో, ఎక్కడైతే నింద ఉందో, ఎక్కడైతే వ్యర్థమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల దయచేసి దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి తన కృపలో తన శ్రేష్టమైనటువంటి మార్గాలు నడిచేటువంటి అట్టి కృప మీకు దయచేయును గాక. ఆమేన్. మూడో మాట, చివరి మాట మనం చూడగలిగినట్లయితే హానోకు సాక్ష్యము కలిగి ఉన్నాడండి. ఏం కలిగి ఉన్నాడు? సాక్ష్యము కలిగి ఉన్నాడు. చాలా మంది జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు, ఎన్నో గొప్పలు, ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ సాక్ష్యము చెప్పుకునేటువంటి స్థితిలో ఉన్నవారు లేకపోలేదు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, హానోకుని బట్టి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నామంటే దేవుని యందు తను కలిగి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనను బట్టే, దేవుని యందు తను కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళికను బట్టే దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం కూడా దేవుని చిత్త ప్రకారం ఒక సాక్షిగా ఉండేవారిగా హానోకు దేవుని దేవుని కొరకు అతడు సాక్ష్యము కలిగి ఉన్నాడని లేఖనము తెలియపరుస్తున్న మాట మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆ మాటలు మనం చూద్దాం. యూదా వ్రాసిన పత్రిక పద్నాలుగో వచనంలో ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే, ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లనెను. ఆదాము మొట్టమొదటి ఆదామును బట్టి ఏడో వాడైన హానోకు హానోకు కూడా వీటిని గురించి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికి తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలను గూర్చి, భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలను గూర్చి వాటిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చినటువంటి మాట తెలియపరుస్తున్నానండి. నిజమే, ఏదో ఒక రోజు దేవుడు మన కొరకు ఈ లోకానికి వస్తాడు. దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు దేవునితో పాటు పరిశుద్ధులుగా, దేవునితో పాటు కొనుపోబడేవారుగా మనం ఉండాలంటే ఈ లోకంలో హానోకు వలె దైవ సంబంధమైనటువంటి జ్ఞానముతో నింపబడాలి. దైవ చిత్త ప్రకారం మనం జీవించేవారుగా మనం ఉండగలిగితే పరలోకానికి చేర్చబడేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో హానోకు గురించి మనం విన్నాం.
కనుక వ్యక్తిగతంగా మనం ప్రశ్నించుకొని హానోకు వలె మనం విశ్వాసంగా ఉన్నామా లేదా, హానోకు వలె దేవునితో పాటు నడుస్తున్నామా లేదా, హానోకు వలె మనం సాక్ష్యము కలిగి ఉన్నామా లేదా అనేటువంటి ఆలోచన కలిగి ఉండి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, వ్యర్థమైనటువంటి విషయాలు, దేవునికి అయిష్టమైనటువంటి సమస్తము విడిచిపెట్టి హానోకు ఎలాగైతే దైవ సంబంధమైనటువంటి స్థితి కలిగి దేవుని కృప పొందుకొని దేవునితో పాటు కొనిపోబడేటువంటి అట్టి కృప, అనగా మరణము రుచి చూడకుండా దేవునితో పాటు వెళ్ళేటువంటి అట్టి కృప హానోకు కలిగి ఉన్నాడు. కనుక ఈ లోకంలో మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితం దేవుని ఇష్ట ప్రకారంగా జీవిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుని చిత్త ప్రకారంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల్ల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ అపారమైన కృపను బట్టి, ప్రేమను బట్టి, దయను బట్టి, మా పట్ల మీరు కలిగి ఉన్నటువంటి గొప్ప తలంపును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, హానోకునైన తండ్రి మీకు ఇష్టడుగా జీవించాడు తండ్రి. మీ అందు నమ్మకము, పూర్తి విశ్వాసము కనపరిచాడు ప్రభా. హానోకు తన సొంత ఆలోచనలు, తలంపులు విడిచి మీ శ్రేష్టమైనటువంటి ఆజ్ఞ ప్రకారం, మీ యొక్క ఆలోచన ప్రకారం నడిచాడు గనకనే తన సాక్షిగా మీరు నిలబెట్టుకున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో ఏదైతే మీకు అయిష్టమైనటువంటి కార్యం ఉందో నజరేయుడైనటువంటి యేసునామములో దాని నుంచి మీరు విడుదల దయచేదురు గాక. ఆత్మీయతలో బలపరచండి, పరిశుద్ధపరచండి. నీ నామ మహిమార్థ కొరకు నీ బిడ్డలు మీరు బహుబలముగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ప్రతి బిడ్డ కూడా తండ్రి నశించిపోకూడదని మీ యొక్క కుమారుని మీరు ఈ లోకానికి, యేసుక్రీస్తు ప్రభువాన్ని ఈ లోకానికి పంపించారు తండ్రి. మీరు మా పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమ ఎంతో గొప్పది, విలువైనది, మాటలతో వర్ణించలేని ప్రేమ కలిగి ఉన్నారు కనుక దేవా, నీ బిడ్డలందరూ కూడా తండ్రి నీ యందు మాత్రమే ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు కలిగి పూర్తి విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉండుటకు కృప దయచేయండి తండ్రి. ఈ వీడియో చూస్తున్నటువంటి బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. వారి జీవితాల్లో, వారి బ్రతుకుల్లో, వారి పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి తండ్రి. ఎవరైతే అనారోగ్య సమస్యతో ఇబ్బందులు పడుతున్నారో వారిని మీరు స్వస్థపరచుదురు గాక. గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేదురు గాక. కుటుంబాల్లో గొడవల సమస్యలు ఇబ్బందులు పడుతున్న వారి కుటుంబాల్లో సమాధాన పరచుదురు గాక. ఎవరెవరైతే ఏ ఏ సమస్యలతో, అప్పులతో, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో వారికి సమాధానము దయచేయండి తండ్రి. నీ బిడ్డలందరూ కూడా తండ్రి సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు అటు ఇటు చూసేవారుగా కాకుండా మీ వైపు తేరి చూచి విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేసుకునేటువంటి అట్టి కృప నీ బిడ్డలకు మీరు దయచేదురు గాక. సమస్త విషయాలు తండ్రి నీ బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి తండ్రి. మా దేశాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రపంచాన్ని మీరు దీవించి ఆశీర్వదించి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి చిన్న బిడ్డ నుంచి వృద్ధులైన ముసలి వరకు ప్రతి బిడ్డని పేరు పేరు మీరు కాచి కాపాడి మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమ, కుమారుడు క్రీస్తు యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, ఈ యూట్యూబ్ ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలకును ప్రభు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.